ఆంధ్రా బ్యాంక్ విశాఖపట్నం రీజనల్ ఆఫీస్లో మొదటి రోజునే రీజనల్ మేనేజర్ గారికి కోపాన్ని ఎందుకు తెప్పించానో ఇంతకు ముందరి వీడియోలో తెలుసుకున్నారు కదా. విశాఖపట్నం స్టాఫ్ ట్రైనింగ్ సెంటర్లో ఒక అంధుడికి పోస్టింగ్ ఇవ్వడం జీర్ణించుకోలేకపోయిన తోటి ఉద్యోగులు నాకు ఎలాంటి ఆహ్వానం అందించారో ఇప్పుడు వినండి. విశాఖపట్నం స్టాఫ్ ట్రైనింగ్ సెంటర్లో కూడా నాకు అంత మంచి ఆహ్వానం లభించలేదు. నిన్ను ఇక్కడికి ఎందుకు పంపించారు అని శాస్త్రి గారు నన్ను చూస్తూనే అడిగిన మొదటి ప్రశ్న. రీజనల్ మేనేజర్ గారు చెప్పిన తెలివైన కుర్రాడు ఒక అంధుడు అవుతాడని ఆయన కలలో కూడా ఊహించలేదు. నేను అమాయకంగా రీజనల్ మేనేజర్తో జరిగిన సంభాషణ అంతా ఆయనకు చెప్పాను. నాకు అక్కడ ఫ్యాకల్టీగా పనిచేయాలని ఉంది అని ఆయన అర్థం చేసుకున్నాడు. అదేమీ అంత చిన్న విషయం కాదమ్మా, ఇక్కడ అనుభవజ్ఞులైన సిఐఐబి చేసిన మేనేజర్లను ఫ్యాకల్టీగా వేస్తారు. నువ్వు చిన్నతనం మూలంగా అడిగావు, కానీ ఆయన నిన్ను ఇక్కడికి పంపడం ఏమాత్రం బాగోలేదు, ఈ బ్యాంకు ఎటుపోతుందో ఏమో అన్నాడు. ఒక అంధుడికి ఉద్యోగం ఇచ్చినంత మాత్రాన అంత పెద్ద బ్యాంకు నాశనం అయిపోతుందా? దేశంలో ఏ బ్యాంకు ఇంకా ముందుకు రాని సమయంలో సామాజిక స్పృహతో కూడిన అటువంటి సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకున్న ఆంధ్రా బ్యాంకుని ఆయన విమర్శిస్తున్నారు అని అనిపించింది. పైగా ఆయన తన అభిప్రాయాన్ని నా ముఖం మీదే చెప్తుంటే నాకు మనసు చివుక్కుమంది. ఆయన కూడా రీజనల్ మేనేజర్ మాటల్ని కొట్టిపాడేలేక అయిష్టంగానే నన్ను ట్రైనింగ్ సెంటర్లో ఉంచుకోవడానికి ఒప్పుకున్నట్లుగా నాకు తోచింది. మన ట్రైనింగ్ సెంటర్కి పైన గుడ్డివాళ్లకి సత్రంలా అయిపోతుందేమో, ఇంకొన్నాళ్ళకి గుడ్డివాళ్లు నత్తివాళ్లు కూడా ఫ్యాకల్టీ కింద వచ్చేసేలా ఉన్నారు అని ఎంతోమందికి దిశానిర్దేశం చేయవలసిన అక్కడ ఫ్యాకల్టీ నా అంగవైకల్యం గురించి ఎంతో ఏహ్యతతో కొనుక్కుంటున్నారు. కళ్ళు కనిపించకపోయినంత మాత్రాన నన్ను పనికిరాని వాడి కింద ముద్ర వేసే హక్కు మీకెవరిచ్చారు అని అడగాలనిపించేది. అప్పటికి నా వయసు ఇంకా ఇరవై రెండేళ్లు మాత్రమే. ముందు ముందు వీళ్లతో చాలా సంవత్సరాల పాటు నేను ఉద్యోగ జీవితం గడపాలి. అందుకని నా బాధను మనసులోనే దిగమింగుకుని పైకి నవ్వుతూ మాట్లాడటం నేర్చుకున్నాను. నా దగ్గర కూర్చున్నప్పుడు వాడు నాతో చక్కగా నవ్వుతూ మాట్లాడుతూ నా వెనకాల అసహ్యంగా మాట్లాడుకుంటున్నారని నాకు అర్థమవుతోంది. నాకు చూపు లేకపోయినా వినికిడి శక్తి చాలా ఎక్కువని ముందరే చెప్పాను కదా. వాళ్ళలో వాళ్ళు నా గురించి ఎంత నెమ్మదిగా మాట్లాడుకున్నా ఆ మాటలు నాకు వినిపిస్తూ ఉండేవి. ఆ మాటలు చెవిని పడగానే నా మనసు చివుక్కుమనేది. ఎంతోమందికి పాఠాలు చెప్పే ఉపాధ్యాయులు ఇంకొకళ్ళ వెనకాల వాళ్ళ గురించి మాట్లాడుకోవడం, వాళ్ళ అవకరాన్ని గురించి చెప్పుకుని నవ్వుకోవడం ఎంత తప్పో వాళ్ళకి ఎవరు చెప్పగలరు? వాళ్ళు నా గురించి సైగలు చేసుకుంటూ హేళనగా నవ్వుతున్నారని నేనంటే జాలిపడే ఉద్యోగులు నాకు చెబుతుండేవారు. కొన్నాళ్ల తర్వాత ధనంజయరావు గారి తృప్తి కోసం నా ధారణాశక్తి ఎలా ఉందో తెలుసుకోవాలనుకుని నన్ను క్లాసులు జరుగుతున్నప్పుడు లోపల కూర్చోమని చెప్పారు. క్లాసులో పాఠాలు విని ఇంటికి వెళ్ళాక ఆ రోజు క్లాసులో విన్న పాఠాలన్నీ నోట్స్ తీసుకురావడం నాకు ఇచ్చిన హోంవర్క్. ఇంట్లో ఎవరో ఒకళ్ళకి ఆ రోజు క్లాసులో నేను విన్న పాఠాలు చెప్పి వాళ్ళ చేత కాగితాల మీద రాయించి మరుసటి రోజున ట్రైనింగ్ సెంటర్లో ఇవ్వడం మొదలుపెట్టాను. ఇలా పదిహేను రోజుల పాటు వాళ్ళకి నేను రాసిన నోట్స్ చూపిస్తూ ఉండేవాడిని. వాళ్ళు చెప్పే పాఠాలన్నీ నేను బాగా అర్థం చేసుకోగలుగుతున్నానని వాళ్ళకి అర్థం అవడంతో మరికొన్నాళ్ళు నన్ను పట్టించుకోకుండా వదిలేశారు. ఎప్పుడన్నా ధనంజయరావు గారు ట్రైనింగ్ సెంటర్కి వస్తే నా పరిస్థితి ఏమిటి సార్ అని ఆయన అడుగుతుండేవాడిని. నన్ను కాదు నువ్వు అడగవలసింది, మీ శాస్త్రి గారిని అడుగు అని ఆయన అనేవారు.
హెడ్ ఆఫీస్ నుంచి ఎవరన్నా పెద్ద అధికారులు ట్రైనింగ్ సెంటర్ చూడడానికి వస్తే వాళ్ళను కూడా నాకు ఏదైనా పని చూపించమని అడుగుతుండేవాడిని. నువ్వు బ్యాంకు ఉద్యోగానికి ఎందుకు వచ్చావయ్యా? ఇక్కడ పని చేయడం చాలా కష్టం. కళ్ళుండి మేమే నానా పాట్లు పడుతున్నాం, మరి కళ్ళు లేకుండా నువ్వేం చేస్తావు అనేవారు వాళ్ళు. అయినా నీ జీతం ఆగడం లేదు కదా, ఇంకా నీకెందుకు బాధ? నీ చేత పని చేయించుకోవడం మేనేజ్మెంట్ బాధ్యత. వాళ్ళు నిన్ను పని లేకుండా కూర్చోబెడితే నీకు వచ్చిన సమస్య ఏమిటి? వచ్చిన అదృష్టాన్ని అనుభవించక బాధపడతావెందుకు? మేనేజ్మెంట్ ఎన్నాళ్ళు నిన్ను ఖాళీగా కూర్చోబెడుతుంది? ఎప్పుడో అప్పుడు నీకు పనిస్తుందిలే అనేవారు కొందరు. ఈ కుర్రాడు ఉత్సాహాన్ని మెచ్చుకోవాలి. ఈ పరిస్థితిలో కూడా ఏదో చేయాలనే తపన. అన్ని అవయవాలు బాగున్న వాళ్ళకు కూడా ఇలాంటి తపన ఉంటే బాగుండేది. ఇలాంటి వారిని చూసి మనం చాలా నేర్చుకోవాలి అని మరికొంతమంది అనేవారు. ఎంతలో ధనంజయరావు గారు కూడా బదిలీ మీద రాజమండ్రి వెళ్ళిపోయారు. ఎన్ని రోజులు గడిచినా ట్రైనింగ్ సెంటర్లో నాకు పని ఇవ్వలేదు. నేను ప్రతిరోజు ఉదయాన్నే ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళడం, ఖాళీగా కూర్చోవడం, సాయంత్రం ఇంటికి వెళ్ళిపోవడంలాగా రోజులు గడుస్తున్నాయి. అయితే వ్యక్తిగతంగా అందరూ నన్ను ఆప్యాయంగా పలకరిస్తూ స్నేహహస్తం అందిస్తూ ఉండేవారు. ఒకసారి హైదరాబాద్ నుంచి డిఎన్ మూర్తి గారు ట్రైనింగ్ సెంటర్కి వచ్చి శాస్త్రి గారిని నా తెలివితేటల గురించి అడిగారు. ఆయన నా గురించి చెడ్డగా చెప్పలేడు కదా, కుర్రాడు చాలా తెలివైనవాడండి, కానీ భగవంతుడు ఈ విధంగా చిన్నచూపు చూశాడు అని మాత్రం చెప్పాడు. అంతేగాని ఈ కుర్రవాడు ఫ్యాకల్టీకి కావాల్సిన హిందీ, ఇంగ్లీష్, తెలుగు, ఒడియా బాగా మాట్లాడగలడు అని మాత్రం చెప్పలేకపోయాడు. అలాంటప్పుడు ఆ కుర్రాడి చేత కొన్ని పాఠాలు చెప్పించవచ్చు కదా అని ఆయన శాస్త్రి గారిని అడిగాడు. శాస్త్రి గారు వెంటనే హెడ్ ఆఫీస్ నుంచి అలాంటి ఉత్తరం ఒకటి పంపించండి సార్ అని ఆయన్ని అడిగాడు. ఆయన హైదరాబాద్ వెళ్ళాక నాకు క్లాసులు ఇవ్వడం గురించి ట్రైనింగ్ సెంటర్కి ఎలాంటి ఉత్తరం పంపించలేదు. ఇప్పట్లో నేను ఫ్యాకల్టీ అవ్వడం గురించి మర్చిపోవచ్చని నాకు అర్థమైంది. మారుతున్న రీజనల్ మేనేజర్లకి, జోనల్ మేనేజర్లకి, మా ప్రధాన కార్యాలయం నుంచి వస్తుండే ఎగ్జిక్యూటివ్స్కి నా పరిస్థితి గురించి వివరిస్తూనే ఉన్నాను. నీ జీతం నీకు వస్తుంది కదయ్యా, హాయిగా ఎంజాయ్ చేయక అనవసరంగా కంగారు పడతావెందుకు? పని ఎక్కువైందని మేమంతా ఏడుస్తుంటే ఇప్పుడు పని ఇవ్వడం లేదని ఏడ్చేవాడు వచ్చాడు అని కొంతమంది వాపోతుండేవారు. Visakhapatnam స్టాఫ్ ట్రైనింగ్ సెంటర్లో ఒక అంధుడికి పోస్టింగ్ ఇవ్వడం జీర్ణించుకోలేకపోయిన తోటి ఉద్యోగులు నాకు ఎలాంటి ఆహ్వానం అందించారో విన్నారు కదా. ముంబైలో ఉన్న జాతీయ అంధుల సంస్థలో నేను తీసుకున్న టెలిఫోన్ ఆపరేటర్ శిక్షణా అనుభవాల్ని చాప్టర్ పంతొమ్మిదిలో వినండి.